Welcome to spot news Diviseema కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎకనామిక్స్ టైమ్స్ వారి Business Reformer of the Year రెండు వేల ఇరవై ఐదు అవార్డు అందుకున్న సందర్భంగా శుక్రవారం Avanigadda ప్రధాన సెంటర్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల సంయుక్త ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించారు.
ఈ సందర్భంగా పలువురు నేతలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధికి చేస్తున్న కృషిని గురించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎకనామిక్ టైమ్స్ చాలా ప్రతిష్టాత్మకంగా ఇస్తున్నటువంటి అవార్డ్స్లో ఈరోజు Business Reformer of the Year మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి రావటం, ఇది ఆయనకే కాదు, మన తెలుగు ప్రజలందరూ మనమందరం కూడా గర్వపడాల్సిన విషయం ఇది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు, ఏ విధంగా పరిశ్రమలు కానీ వీటన్నిటిని తీసుకొస్తారు అని మన ఎవరికి చిన్నపిల్లవాడిని అడిగినా కూడా తెలుసు. ఎందుకంటే హైదరాబాద్లో ఐటీని కానీ ఈరోజు ఇవన్నీ కూడా డెవలప్ అయ్యింది అంటే దానికి ముఖ్య కారణం చంద్రబాబు నాయుడు గారు. అయితే మన రాష్ట్రం విడిపోయాక గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం వచ్చి ఆనాడు ఆ రాష్ట్రం విడిపోయిన పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న పీరియడ్లో చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యక్రమాలు అయితే చేస్తున్నారో అవన్నీ కూడా క్యాన్సిల్ చేసి వాటి ఆ పరిశ్రమలన్నింటినీ కూడా బయటికి తరిమేసే పరిస్థితి తరిమేసిన పరిస్థితి మన రాష్ట్రంలో జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అనేక పరిశ్రమల్ని మన రాష్ట్రాన్ని నుంచి బయటకు పంపించారు. ప్రతి ఒక్క పరిశ్రమ కూడా మళ్ళీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పెట్టాలి అంటే భయపడుతూ కూడా ఉన్నారు. మొన్న ఈ రెండు వేల ఇరవై నాలుగు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వచ్చిన తర్వాత కూడా ఎంతో కొంత భయం ప్రతి ఒక్క పరిశ్రమలో ఉంది. ఆ భయాన్ని పోగొట్టి మళ్ళీ ఈ రోజున అనేక ఉద్యోగాలు కల్పించే దిశలో అనేక పరిశ్రమల్ని మనకి తీసుకొచ్చే విధంగా ఈ రోజున ఐటీని మళ్ళీ తిరిగి ఆంధ్రప్రదేశ్కి ఇటు విశాఖపట్నం అవనివ్వండి, అమరావతి అవనివ్వండి, అనేక విధాల ఈ రోజున వీటన్నిటికీ తీసుకొస్తూ ఒక పక్కన నారా లోకేష్ బాబు గారు అన్ని పరిశ్రమల్ని వెళ్ళి వారు సంప్రదించి అవన్నీ కూడా తీసుకురావటం జరుగుతుంది. దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఈరోజు మన రాష్ట్రంలో పెట్టారంటే అది సామాన్యమైన విషయం కాదు. అది కూడా వైసీపీ ప్రభుత్వం యొక్క దుర్మార్గ సా వారి ప్రభుత్వం తర్వాత మళ్ళీ తీసుకురాగలిగారంటే అది కేవలం ఈ కూటమి ప్రభుత్వం వల్ల అయ్యింది. అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని చూసి నడిచిందని చెప్పి ఈరోజు మనం అందరం కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్కన ఇందాట శ్రీనివాస్ గారు చెప్పిన
భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఆర్థిక సంస్కరణలు తెచ్చిన వ్యక్తులు ముగ్గురే ముగ్గురు ఉంటారు. అందులో పివి నరసింహరావు గారు, మన్మోహన్ సింగ్ గారు ఒకటైతే మూడో వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మన తెలుగు వారికి ఇద్దరికి ఆ అవార్డు రావటం చాలా గర్వించదగ్గ విషయం. ఆర్థిక సంస్కరణల విషయంలో గతంలో ఉభయ తెలుగు రాష్ట్రాలు కలి కలిసి ఉండగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా IT రంగాన్ని అభివృద్ధి చేసి హైదరాబాద్లో ప్రపంచ స్థాయిలో కూడా తీసుకొచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత మళ్ళీ ఫార్మా కూడా అభివృద్ధి చేసి ఫార్మా కంపెనీని కూడా అభివృద్ధి చేసి దాదాపుగా ప్రపంచమంతా కరోనాతో ఉన్న ఉన్న టైంలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే ఆ ఆ యొక్క వ్యాక్సిన్ అనేది ఇతర దేశాలకు కూడా పంపిణీ అయిందని చెప్పనంటే ఆ ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేకమైన సంస్కరణలు, ఆర్థిక సంస్కరణలు కూడా తెచ్చి ఇవాళ ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోని నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దే ఆలోచనలో ముఖ్య ముఖ్యమంత్రి గారు ఉండారు. ఇవాళ భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఆర్థిక సంస్కరణలు తెచ్చిన వ్యక్తులు ముగ్గురే ముగ్గురు ఉంటారు. అందులో పివి నరసింహరావు గారు, మన్మోహన్ సింగ్ గారు ఒకటైతే మూడో వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మన తెలుగు వారికి ఇద్దరికి ఆ అవార్డు రావటం చాలా గర్వించదగ్గ విషయం. ఆర్థిక సంస్కరణల విషయంలో గతంలో ఉభయ తెలుగు రాష్ట్రాలు కలి కలిసి ఉండగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా IT రంగాన్ని అభివృద్ధి చేసి హైదరాబాద్లో ప్రపంచ స్థాయిలో కూడా తీసుకొచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత మళ్ళీ ఫార్మా కూడా అభివృద్ధి చేసి ఫార్మా కంపెనీని కూడా అభివృద్ధి చేసి దాదాపుగా ప్రపంచమంతా కరోనాతో ఉన్న ఉన్న టైంలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే ఆ ఆ యొక్క వ్యాక్సిన్ అనేది ఇతర దేశాలకు కూడా పంపిణీ అయిందని చెప్పనంటే ఆ ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేకమైన సంస్కరణలు, ఆర్థిక సంస్కరణలు కూడా తెచ్చి ఇవాళ ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోని నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దే ఆలోచనలో ముఖ్య ముఖ్యమంత్రి గారు ఉండారు. ఇవాళ.